హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Anu's Kitchen. ఈరోజు ఈ వీడియోలో మంచి రుచికరమైన మరియు ఆరోగ్యకరమైన లంచ్ బాక్స్ రెసిపీ కరివేపాకు రైస్ సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ రైస్ ఈజీగా పది పదహైదు నిమిషాల్లో చేసేసుకోవచ్చు. పిల్లలు మామూలుగా కరివేపాకు తినడానికి ఇష్టపడరు. ఈ విధంగా కరివేపాకు రైస్ చేసి బాక్స్లో పెట్టి ఇచ్చామంటే కమ్మగా ఉంటుంది, ఇష్టంగా తినేస్తారు. ఈ కమ్మటి కరివేపాకు రైస్ని ఎలా చేసుకోవాలో చూద్దాము. ఈ రైస్ చేసుకోవడానికి ముందుగా రెండు గ్లాసులు రైస్ తీసుకొని రెండుసార్లు నీట్గా కడుక్కొని ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసులు వాటర్ వేసుకొని కొద్దిగా సాల్టు, ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని రైస్ ఈ విధంగా పొడి పొడిగా వచ్చేటట్టు చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. రైస్ చల్లారేలోపు కొద్దిగా కరివేపాకు, టూ స్పూన్స్ పచ్చిశనగపప్పు, టూ స్పూన్స్ మినప్పప్పు, టూ త్రీ స్పూన్స్ వేరుశనగ పప్పులు, వన్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ ఇంగువ, రుచికి సరిపడా ఉప్పు, రెండు రెమ్మల కరివేపాకు, సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఎనిమిది పచ్చిమిరపకాయలు, రెండు ఎండుమిరపకాయలు తీసుకొని ఇప్పుడు కరివేపాకు అంతా ఈ విధంగా దుసేసుకోవాలి. ఆకంతా ఈ విధంగా దుసేసుకున్న తర్వాత వాటర్ వేసుకొని రెండు మూడు సార్లు నీట్గా కడుక్కోవాలి. ఇప్పుడు ఈ ఆకు అంతటిని మిక్సీ జార్లోకి వేసుకొని ఇందులోనే కొద్దిగా వాటర్ వేసుకొని మరీ మెత్తటి పేస్ట్లా కాకుండా ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఫోర్ ఫైవ్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత వేరుశనగ పప్పులు వేసుకొని వేయించుకోవాలి. వేరుశనగ పప్పులు కొద్దిగా వేగిన తర్వాత శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు వేసుకొని ఈ పప్పులన్నింటినీ ఒక నిమిషం వేయించుకోవాలి. పప్పులన్నీ ఈ విధంగా వేగిన తర్వాత ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఇంగువ, పసుపు వేసుకొని వేయించుకోవాలి. ఇవన్నీ కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి గ్రైండ్ చేసి పెట్టుకున్న కరివేపాకు పేస్ట్ని వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కరివేపాకు పచ్చివాసన పోయే వరకు చిన్న మంట పైన కలుపుకుంటూ ఆరేడు నిమిషాలు వేయించుకోవాలి. కరివేపాకు పచ్చివాసన పోయే వరకు ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చల్లారబెట్టుకున్న రైస్ వేసుకొని రైస్ అంతా బాగా కలిసేటట్టు రెండు మూడు నిమిషాలు కలుపుకోవాలి. కరివేపాకు తినడానికి ఇష్టపడిన వాళ్ళకి ఈ విధంగా కరివేపాకు రైస్ చేసి ఇవ్వండి, కమ్మగా ఉంటుంది. ఈ కరివేపాకు కంటి చూపుకి, హెయిర్ గ్రోత్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. మీరు కూడా ఈ వీడియోలో చూపించిన విధంగా ట్రై చేయండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అంతే అండి, కమ్మటి కరివేపాకు రైస్ రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.